రాష్ట్రంలో పారదర్శకత పాలన అందించేందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయడం అభినందనీయమని ఉమ్మడి రాష్ట్ర మాజీ ప్రధాన సమాచార కమిషనర్ వర్రె వెంకటేశ్వర్లు అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమాచార హక్కు వికాస సమితి తొమ్మిదవ రాష్ట్ర మహాసభకు హాజరై ఆయన మాట్లాడారు. ప్రభుత్వ స్థలాల్లో ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో గతంలో కొందరు అక్రమ కట్టడాలు నెలకొల్పారని, వాటిని కూల్చేందుకు ప్రభుత్వం హైడ్రా అనే వ్యవస్థను ఏర్పాటు చేసి పార్టీలకతీతంగా అక్రమ కట్టడాలు కూల్చడం ప్రజాపాలనకు నిదర్శనమన్నారు.
అరే నాయన రారా నాయన, నీకు పదివేలు ఇస్తే కానీ ఈ చట్టం, ఈ అప్లికేషన్ విత్డ్రా చేసుకోమని చెప్పి వాళ్ళే రెండు వేలు, ఐదు వేలు, పదివేలు ఇచ్చి వీళ్ళని ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చేయడం జరిగింది. ఇది గ్రహించి నేను మా జన్నత్ హుస్సేన్ గారు అని చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉండేది. ఆయనకు ఒక నా పట్ల విశ్వాసం, నమ్మకం ఉండేది. ఏ జిల్లాకు పోయినా సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ యొక్క ఆర్టీఐ చట్టం పట్ల విస్తృతంగా దాన్ని ప్రజలకు అధికారుల మధ్యన సమన్వయపరిచి ఏర్పాటు చేస్తానని చెప్పి అన్ని జిల్లాలకు కూడా నన్ను ఒక నాలుగు జిల్లాలకే నేను ఇన్ఛార్జ్ డ్యూటీని, నల్గొండ, కోదాడ, అనంత నల్గొండ and Srikakulam as well as Anantapur, ఇట్లా విజయనగరం, నాలుగు జిల్లాలకు నేను ఇన్ఛార్జ్ ఉంటుంది. నేను వారికి చెప్పిన, నేను అన్ని జిల్లాలకు వెళ్తాను.